ఓయ్ చిన్నోడా, నన్ను రాయి తీసుకుని కొడతావా?
క్షమించండి ఋషివర్య, క్షమించండి ఋషివర్య. ఆ రాయి మామిడికాయకి తగులుతుందనుకుంటే మీ తలకాయకి తగిలింది.
నీవు చూపిన లక్ష్యం మామిడి అయినా నీవు తాకింది ముని తల. అది చిన్నదైనా నీ దృష్టికోణం జీవితం పట్ల సూచన అవుతుంది బాలుడా.
ఏమి చేయవలనయ్యా స్వామి, నా చిత్తమంతా చిన్నతనపు చిలిపితనంతోనే నిండిపోయింది.
నీ కళ్ళల్లో వెలుగుంది బాలుడా, కానీ అది సరైన దారిలో చూపాలి. నీ అంతరంగమును మేల్కొల్పగలిగేది భక్తి మార్గం ఒక్కటే.
భక్తి మార్గమా అంటే?
భక్తి మార్గం అనగా నీ మనస్సును భద్రకాళికి సమర్పించాలి. ముప్పది లక్షల సార్లు ఓం శ్రీమాత్రే నమః అని జపించాలి. ఆమె కటాక్షం నీకు కలిగితే నీ చలాకీతనం ఆశీర్వాదమవుతుంది.
ఆ తల్లి కటాక్షమా? కష్టమైనా కానిస్తాను. కాళీ కరుణించాలి. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః.
బిడ్డా, చెప్పరా రామలింగడు. నన్ను చూసి నవ్వుతావా? నా మహారూపాన్ని చూసి దాని భీకరాన్ని గ్రహించలేదా? నువ్వు తపస్సు చేసి నన్ను ఫలించావు, కానీ పూజ కాదు. పగడుబాటు చేస్తావా?
క్షమించండమ్మా. నిజానికి మిమ్మల్ని చూసిన మొదటి క్షణానే నా హృదయం భయంతో నిండిపోయింది. మీ వెయ్యి తలలు, వెయ్యి కళ్ళు, శక్తితో నిండిన ఆ మహత్తర రూపం. కానీ వెంటనే ఒక చిన్న భావన కలిగింది. మీ వెయ్యి తలలతో పాటు వెయ్యి ముక్కులు కూడా ఉంటాయి కదా. మీకు జలుబు వచ్చిందనుకో, అన్ని ముక్కులు ఒకేసారి గుల్లుగా తుమ్మితే ఆ శబ్దానికి ఈ భూమి కంపించిపోదా? ఆ మరీను మీకు ఇబ్బంది కూడాను.
యుగాలుగా నన్ను చూసి తల వంచిన వారే ఉన్నారు, కానీ నువ్వు నన్ను చూసి ముక్కు తుడిచే సంగతి గుర్తుపెట్టావు. నువ్వు ఎరగదవు భక్తి భయం కాదు, భక్తి బుద్ధి కావాలని.
అమ్మా, మీ ఉగ్రరూపాన్ని త్యజించి శాంతి స్వరూపంతో నాకు దర్శనమివ్వండి. నన్ను ఆశీర్వదించండమ్మా.
సరే బాలక.
ధన్యోస్మి.
నీ భక్తి చూసి మనసు ప్రేమతో నాటుకుపోవడం కాదు, అది ఒక వివేక దీపం లాంటిది. అది సందేహం సహృదయంతో కలిపి ఉంటుంది. నువ్వు భయంతో కాదు, నువ్వు ఆలోచన చెలిమి స్నేహంతో నన్ను అభిమానిస్తున్నావు. ఇదిగో రెండు చెంబులు. ఒక చెంబులో పాలు, ఇంకో చెంబులో తేనె ఉంది. పాలు విద్యని ప్రసాదిస్తాయి, తేనె సంపదని ప్రసాదిస్తుంది. ఇందులో ఏదో ఒకటి అందుకో. తెనాలి, నేను ఏదో ఒక చెంబుని ఎంచుకోమని ఆజ్ఞాపించాను. నా ధర్మాన్ని అతిక్రమించడానికి ఏంటి నీ కారణం?
అమ్మా, ఈ రెండు మీ రూపాలే కదా. పాలంటే విద్యని ప్రసాదించే సరస్వతి, తేనె అంటే సంపదని ప్రసాదించే లక్ష్మి. ఈ రెండు రూపాలతో మీకు నిత్య నమస్కారం చేస్తాను. మీకు మాత్రమే కాదు, ఈ రెండు రూపాల నుంచి నేను ప్రపంచాన్ని కూడా గెలుచుకుంటాను. అలాంటప్పుడు ఇందులో ఏదో ఒకటే స్వీకరించి మీకు అవమానం చేకూర్చలేనమ్మా.
తెలుగు భాష నీకు అనుగ్రహించిన వాగ్మీత. నీ శైలిలో ప్రతి పదం రత్నమవుతుంది. నీ హాస్యంలో ప్రతి లవణం ప్రియతమమవుతుంది. నీవు తెలుగు సాహిత్య రత్నములను పండించేవాడవు. ప్రజల మనసును హత్తుకునే మాటల తండ్రి. నీ నవ్వు ప్రతి తెలుగు హృదయాన్ని ఉరికిస్తుంది. నీ వాక్యం తెలుగు ఊరి పువ్వుల నడుమా తెలుస్తుంది. నీ శక్తితో తెలుగు భాష పరిపుష్టి చెందుతుంది. ప్రపంచం నీ నవ్వుగాథను ఎన్నటికీ మర్చిపోలేదు. నీ మాటలతో నన్ను మెప్పించావు, నీ తెలివితో నన్ను మురిపించావు. ఇప్పటి నుండి ఈ తెలుగు నేల మీద వికటకవిగా కీర్తించబడతావు.